వర్షాలు అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలనే ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను మీ ప్రియాంకారావు ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్కారం సార్ నమస్కారం సార్ ఏపీలో మోహన్ రెడ్డి లండన్ వెళ్ళడానికి కోర్టు నుండి పర్మిషన్ తీసుకున్నారు అయితే పర్మిషన్ తీసుకునేటప్పుడు ఇది కేవలం ఫ్యామిలీ ట్రిప్ అని మాత్రమే చెప్పారు మరి ఈ నేపథ్యంలో విజయసాయి రెడ్డి లండన్ కి వెళ్ళారు ఏంటి అక్రమాస్తుల కేసులో ఏ వన్ ఏ టూ లిద్దరు కూడా లండన్ వెళ్ళడాన్ని ఏ విధంగా చూడాలి ఎందుకు అంటే ఇది ఎవరో చెప్పింది కాదు స్వయాన ఫైర్ బ్రాండ్ అయిన త్రిబుల రఘురామకృష్ణ రాజు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు ఈ మాట అసలు ఏంటరకు వాస్తవం ఏం జరుగుతుంది మే పదమూడో తారీఖు ఎన్నిక పూర్తయిన తర్వాత మే పద్నాలుగో తారీఖు సాయంత్రం నుంచి విజయసాయి రెడ్డి గారు అంటే ఆయన నెల్లూరులో పార్లమెంటు అభ్యర్థిగా కంటెస్టింగ్ క్యాండిడేట్ కానీ మే పద్నాలుగు తారీఖు తర్వాత ఆయన కనిపించటం లేదు ఆయన అజ్ఞాతంలో ఉన్నారు అని చెప్పని రకరకాలుగా స్పెక్యులేట్ అవుతూ ఉన్నాయి బహుశా కొన్నాళ్ళు ఈ రాజకీయాలు ప్రచారాలు వీటిలో బిజీగా ఉన్న నేపథ్యంలో కొంత బ్రేక్ తీసుకున్నారేమో కొంత ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి ప్రైవేట్ టైం ఏర్పరచుకున్నారేమో అని చెప్పని అనుకున్నాను నేను కూడా కానీ ఎప్పుడైతే రఘురాం గారి ప్రెస్ మీటు విన్న తర్వాత ఓరకరారు మహాత్ములు అని చెప్పని నిత్యం రాజకీయాలతో సతమతం అవుతా కన్నా కూడా రాజకీయాల ద్వారా ఏ విధంగా వెల్త్ జనరేట్ చెయ్యొచ్చు అని చెప్పని ఇప్పటికే సమాజం విస్తుపోయే విధంగా సిబిఐ విస్తుపోయే విధంగా దేశం విస్తుపోయే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అక్రమాస్తుల కేసుల్లో ఎక్విజీ నెంబర్ టూగా ఉన్న విజయసాయి రెడ్డి గారు రుజువు పరుచున్నారు ఎందుకన్నానంటే జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాసుల కేసులో విజయసాయి రెడ్డి గారు ఎక్కువ నెంబర్ టూగా గా ఎందుకున్నారు అక్రమాస్తులు కూడ కట్టుకుంది జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయి రెడ్డి గారు ఏదో అక్రమాస్తులు సంపాదించారని చెప్పి ఆయన మీద కేసు నమోదు కాల కానీ ఈ ఆస్తులు కూడగట్టుకోవడంలో మాస్టర్ మైండ్ విజయసాయి రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీలకు సంబంధించిన షేర్ వాల్యూ అంటే కంపెనీ ఎస్టాబ్లిష్మెంటే కాలేదు కంపెనీ ప్రొడక్షన్లోకి రాలేదు దాని ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి లాభాల్లో ఉందా నష్టాల్లో ఉందా అనేది ఇంకా ధృవీకరణే కాలేదు కానీ దాని షేర్ వాల్యూ మార్కెట్ పొటెన్షియాలిటీ ఎక్కువ చేసి చూపించడానికి డెలాయిట్ నుంచి తప్పుడు రిపోర్ట్లు ఇప్పించారు అని చెప్పని డెలాయిట్ వాళ్ళని విచారిస్తే విజయసాయి రెడ్డి గారు చెప్తే మేము తప్పుడు రిపోర్ట్ ఇచ్చాము అని చెప్పని వాళ్ళు చెప్పటం విజయసాయి రెడ్డి గారు ఇచ్చిన రిపోర్ట్లు ప్రాతిపదికగా వాళ్ళు నిర్దేశించిన షేర్ వాల్యూ మేము ఇన్వెస్ట్ చేశాము అని చెప్పి ఇన్వెస్టర్లు స్పష్టం చేయటం అంటే ఇక్కడ అర్థమైంది ఏంటి విజయసాయి రెడ్డి గారు అనే ఆయన ఒక మాస్టర్ మైండ్ ఆ మాస్టర్ మైండ్ ఆయన ద్వారానే జగన్మోహన్ రెడ్డి గారికి ఇన్ని అక్రమాస్తులు జమపడ్డాయి అని చెప్పని సీబీఐ ధృవీకరించి నిర్ధారణ చేసి ఛార్జ్షీట్లు ఫైల్ చేసి జగన్మోహన్ రెడ్డి గారితో పాటుగా అరెస్ట్ చేసి ఆయనతో పాటుగా జైల్మేట్గా ఎందుకంటే మనకి క్లాస్మేట్లు ఉంటారు బెంచ్ మేట్లు ఉంటారు కానీ ఇక్కడ జైల్ మేట్ జగన్మోహన్ రెడ్డి గారితో విజయసాయి గారు ఇటువంటి సందర్భంలోనే ఆ కృతజ్ఞతతో జగన్మోహన్ రెడ్డి గారు కూడా తనకు అధికారం దక్కగానే తన పార్టీకి ఒక స్థాయి దక్కగానే విజయసాయి గారిని రాజ్యసభకి పంపించడం పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా ప్రమోట్ చేయటం ఆ పార్లమెంటరీ పార్టీ హోదాలో ప్రధానమంత్రి గారి స్థాయి వరకు యాక్సెస్లు మెయింటైన్ చేయటం ఇవన్నీ చూస్తా ఉన్నాం మనం అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి నేడ శ్వాస విజయసాయి రెడ్డి గారు వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తీసుకునే ప్రతి ఆర్థిక పరమైన నిర్ణయాల వెనక మాస్టర్ మైండ్ విజయసాయి రెడ్డి గారిదే కాబట్టే అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి కేసులకు సంబంధించి వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు దక్కాలి అన్న రఘురాం గారు బెయిల్ రద్దు పిటిషన్ ఫైల్ చేసిన సందర్భంగా సిబిఐ వీళ్ళకు అనుకూలమైన అఫిడబిట్ ఫైల్ చేయించడంలో అయినా అదే సందర్భంలో కేంద్ర ప్రభుత్వంతో ప్రాపర్ లాబింగ్ మెయింటైన్ చేస్తా కావాల్సినప్పుడు పరిధి దాటి అప్పులు తెచ్చుకోవటంలో కానీ అన్ని సందర్భాల్లో కూడా విజయసాయి రెడ్డి గారి మంత్రాంగం చాలా సక్సెస్ఫుల్గా ఇప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి గారికి అండదండలు అందించింది అనేది వాస్తవం కానీ ఇప్పుడు పరిస్థితులు కొంచెం ప్రతికూలించే వాతావరణం కనిపిస్తూ ఉంది ఎన్నికలు పూర్తయిపోయినాయి ఎన్నికల్లో వైసీపీ పార్టీకి ప్రతికూల ఫలితాలు రాబోతున్న సంకేతాలు అటు ప్రజల నుంచి వ్యక్తమవుతూ ఉంది వైసీపీ పార్టీ నాయకుల బాడీ లాంగ్వేజ్ కూడా తెలిసిపోతూనే ఉంది ఇటువంటి సందర్భంలో అంటే ఓటమికి సాకులు ఎదుర్కొంటూ ఉన్నారు ఎలక్షన్ కమిషన్ మాకు సహకరించలేదు పోలీసులు మాకు సహకరించలేదు ఇట్లా రకరకాల కారణాలు చెప్తా ఉన్నారు ఏదేమైనా సరే ముప్పై సంవత్సరాల పాటు సుదీర్ఘకాలం అధికారంలో కొనసాగాలని కలలుగన్న జగన్మోహన్ రెడ్డి గారి అధికారం ఐదు సంవత్సరాల కాలానికే మోగబోతుందనేది అర్థమవుతుంది కాకుండా అధికారికంగా ధృవీకరణ ఘటానికి రేపు జూన్ నాలుగో తారీఖు రోజు ఎందుకంటే మనకు శంఖలో పోస్తే కానీ తీర్థం కాదంటారు కదా అట్లాగే అధికారిక ధృవీకరణకి లెక్కింపు ప్రకటన అది అబీబీ బాకీ హై సో దానికోసం అయితే సాంకేతికంగా అందరూ ఎదురు చూడాల్సిందే ఇటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి విదేశీ పర్యటనకు వెళ్తా ఉన్నారు ఈ విదేశీ పర్యటనకు వెళ్ళినప్పుడు గతంలో కూడా ఒకే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయిరెడ్డి గారు యూరోప్ పర్యటనకు వెళ్ళడం జరిగింది అప్పుడు కూడా రకరకాల అనుమానాలు రావడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు చాలా సంపద విదేశాలకు తరలిస్తున్నారు అని చెప్పని విదేశాల్లో ఇన్వెస్ట్ చేసుకుంటున్నారు అని చెప్పని సెక్యూర్డ్ మార్గాల్లో ట్యాక్స్ హెవెన్ కంట్రీస్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు అని చెప్పని అసలు యూకేలోనే పెద్ద పెద్ద సంస్థల్లో పెట్టుబడులు పెట్టారు అని చెప్పని ఇట్లా రకరకాల స్పెక్యులేషన్స్ అయితే చాలామని అధికారిక ధృవీకరణ అయితే లేదు మనం కానీ చూద్దాం అంటే వీళ్ళకున్న నేపథ్యం రెండు వేల నాలుగు నాటికి ఒకసారి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేపట్టేనాటికి జగన్మోహన్ రెడ్డి గారికి అయినా రాజశేఖరరెడ్డి రెడ్డి గారి కుటుంబానికైనా ఉన్న ఆదాయ వనరులు వాళ్లకున్న ఆస్తిపాస్తులతో పోలిస్తే ఐదు సంవత్సరాల కాలం రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కొనసాగగానే ఐదు సంవత్సరాల టెన్నులోనే వీళ్ళకి సమకూరిన పరిశ్రమలు నెలకొల్పిన మీడియా సంస్థలు కొనుగోలు చేసిన షాపింగ్ కాంప్లెక్స్లు నిర్మాణం చేసిన నగరానికి ఒక ప్యాలెస్ వీటన్నిటి నేపథ్యంలో ఎంత ఏ దేనికైనా సరే మనం అంటే ఏదైనా సాధ్యమే ఎంతటి సంపద సృష్టికైనా సరే ఆస్కారం ఉంది ఎందుకంటే ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన హయం చూసాం మనం శ్రీకాకుళం జిల్లా నుంచి చిత్తూరు జిల్లా వరకు అడ్డగోలుగా ప్రకృతి వనరుల లూటీ జరిగిందనేది వాస్తవం పరిధి దాటి అతిక్రమణకు పాల్పడ్డారు ఏ నాయకుడు ఎంత అతిక్రమణకు పాల్పడుతున్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు మిన్నకున్నారు తప్ప ఇది తప్పు అని ఒక్క నాయకుడిని కూడా కట్టడి చేసిన ప్రయత్నం జరగల ఇక్కడ చలామణి అవుతున్నది ఏంటి కరప్షన్ నాయకుల స్థాయిలో జరగట్లేదు కరప్షన్ సెంట్రలైజ్ అయింది ప్రతి కరప్షన్ గురించి జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు ఆయన కనసల్లోనే ఈ అవినీతి భాగవతం జరుగుతూ ఉంది ఇవాళ కుప్పంలో ఉన్న ద్రవిడ యూనివర్సిటీ ప్రెమిసెస్లో అక్రమ గ్రానైట్ క్వారింగ్కి పాల్పడిన నెల్లూరు జిల్లాలో సిలికాశాండ్ అక్రమ పాల్పడిన క్వార్జ్ అక్రమ అక్రమకారీ పాల్పడిన రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక లూటీ గురించి మినిస్ట్రీ ఫర్ ఎన్విరాన్మెంట్ అండ్ ఫారెస్టార్ వల్ల కేంద్ర ఎన్జిటికి సుప్రీంకోర్టుకి నివేదించిన రిపోర్టులు చూసిన ల్యాటర్ రైట్ బాక్స్ ఇట్లా అన్ని మినరల్ వెల్త్లు అడ్డగోలు దోపిడీకి పాల్పడారు అనే వార్తలు వస్తున్నా అన్నిటికైనా ముఖ్యంగా లిక్కర్ పాలసీ మాట జరిగిన దోపిడీ ఖచ్చితంగా దోపిడీ అనేది చెప్తాను నేను దాన్ని ఎందుకనంటే డిస్టలరీసు అధికార పార్టీ నాయకులవే బ్రోరజెస్ కార్పొరేషన్ ద్వారా కొనుగోలు చేయించి ఇవాళ ప్రభుత్వ ఆధ్వర్యంలో జరిగిన మద్యం వ్యాపారంలో పారదర్శకత లేని విధానం పూర్తి స్థాయి ఓన్లీ క్యాష్ ట్రాన్సాక్షన్స్ నడిపించిన విధానం డిజిటల్ పేమెంట్స్ ని ఎంకరేజ్ చేయని పర్యవసానం చూస్తేనే ఈ పారదర్శకత లేని మద్యం పాలసీలో అడ్డగోలు దోపిడీ జరిగింది అని చెప్పని తేరతనం అవుతా ఉంది జ ఇదే విజయసాయిరెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగిన విశాఖపట్నం భూముల ఆక్రమణకు సంబంధించిన వచ్చే ఆరోపణల మీద కనీసం ప్రభుత్వం వైపు నుంచి వివరణ లేదు విజయసాయిరెడ్డి గారి వైపు నుంచి కనీసం మాత్రపు పశ్చాత్తాపం వ్యక్తం చేసిన తీరు కూడా ఎక్కడ చూడాలా మనం ఇటువంటి నేపథ్యంలో ఈరోజు నేను ఇందాక ముందే చెప్పినట్టుగా ఓరకరారు మహాత్ములు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయి రెడ్డి గారు ఇరువురు కలిసి కూడ పలుకుని ఒకేసారి విదేశీ పర్యటనకి ఒకే ప్రాంతానికి వెళ్లారు అని అంటే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకునే ప్రయత్నాలు జరుగుతున్నట్టుగానే భావించాలి మనం థ్యాంక్ యూ సో మచ్ సార్